Hi friends, welcome to JSTV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుంది. సో మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ ఆన్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఈ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ mutual funds గురించి, అలాగే ఇన్సూరెన్స్ గురించి ఎన్నో విషయాలు మనం చెప్పామన్నమాట. సో అవన్నీ మీరు చూడాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, playlist యొక్క లింకు. దాని ద్వారా వెళ్ళి మీరు పూర్తిగా మన వీడియోస్ అన్నీ ఒకటొకటి చూడొచ్చు అనమాట. చాలా ఉపయోగపడతాయి మీకు. అలాగే లాంగ్వేజ్ అనేది చాలామందికి ఇంగ్లీష్లో వస్తుందని చెప్తున్నారు. యాక్చువల్గా మనము ఒరిజినల్గా తెలుగులోనే చేస్తున్నాము, కానీ యూట్యూబ్ వచ్చేసి డబ్బింగ్ ఆప్షన్ ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసిందనమాట. మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి, అంటే వీడియో చూస్తున్నప్పుడే వీడియో ఆన్ చేసిన వెంటనే సెట్టింగ్స్ ఉంటుంది, మీకు సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. మన వీడియో పక్కనే కింద మీరు చూసినట్లయితే సెట్టింగ్స్ అనేది ఉంటుంది. దాన్ని టచ్ చేస్తే దాంట్లో మీకు ఒరిజినల్ లాంగ్వేజ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, అంటే తెలుగు. సో ఇంకోటి వచ్చేసి ఇంగ్లీష్, రెండే వస్తాయన్నమాట. ఇది మాత్రం దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఇంగ్లీష్లో వస్తుందని అంటున్నారు. అంటే ఇంగ్లీష్ అర్థమయ్యే వాళ్ళకి సరిపోతుంది. అది ఆటోమేటిక్గా డబ్ అవుతుంది అనమాట, డబ్బింగ్ జరుగుతుంటుంది. సో ఇంటర్నేషనల్ సబ్స్క్రైబర్లు రకరకాల వాళ్ళు ఉంటారు కదా మనకి ఆల్ ఓవర్ the world. దానికోసం యూట్యూబ్ ఏం చేస్తుందంటే ప్రిఫరబుల్ లాంగ్వేజ్లో మెయిన్ వచ్చేసి ఇప్పుడు ఇంగ్లీష్ పెడుతోంది. మీకు తెలుగులో చూడాలనుకుంటే, అంటే తెలుగులో రాకపోతే వస్తుంటే వదిలిపెట్టండి, ఏం అవసరం లేదు. ఒకవేళ ఇంగ్లీష్లో వస్తున్నట్లయితే మీరు సెట్టింగ్స్లో సింపుల్గా జస్ట్ లాంగ్వేజ్ని ఒక్కటి చేంజ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే తమ్నైల్లో చూసినట్లు ఈరోజు చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మనము ప్రారంభిస్తున్నాము. హెల్త్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ప్రపంచమంతా సఫర్ అవుతున్నటువంటి సమస్య అది. సో ఒబేసిటీ అనేది. సో చాలామంది లావు తగ్గాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు, ఎన్నో వీడియోస్ ఫాలో అవుతుంటారు. సో బేసిక్గా నేను ప్రొఫెషనల్ న్యూట్రిషనిస్ట్, నేను certified by CTAA. So CTAA వచ్చేసి ఇది one of the best institution and also providing so many courses. Accreditation అనమాట, అక్రియేటెడ్ బై CTAA అనమాట. ఇది యూకే బేస్డ్. అలాగే యూఎస్ఏ బేస్డ్ వచ్చేసి నేను ఫ్యాబ్ అకాడమీ అనేసి, it's Ayat అనేసి, అది కూడా one of the best institution in the world అనమాట. సో దీని ద్వారా నేను ట్రైన్ అయ్యానమాట. తర్వాత వరల్డ్ ఇంటర్నేషనల్ లెవెల్లో స్టడీస్ ఏం చెప్తున్నాయో అదే నేను ఎక్కువ ఫాలో అవుతాను సైంటిఫికల్గా. సో నేను లోకల్గా యూట్యూబ్ చూస్తూ లేకపోతే ఇంకోటో గూగుల్లో దొరికే సమాచారం నేను చెప్పడానికి ఇష్టపడను. ఎందుకంటే సైంటిఫికల్లీ మనం కోర్స్ వైజ్గా ఏమైతే చదివామో దాన్ని మాత్రమే చెప్తేనే 100% అది సక్సెస్ అవుతుంది. ఆ రేట్ అనేది వెయిట్ లాస్లో చాలా ఉపయోగపడుతుంది. సో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ సమస్య అనేది weight gain, over weight, obesity అనేది చాలా బాధిస్తోంది. ఎంతోమంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు ఎన్నో దీర్ఘకాల వ్యాధులు కూడా ఈ ఓవర్ వెయిట్ వల్ల, ఒబేసిటీ వల్ల వస్తున్నాయి. మనకందరికీ తెలుసు ఆ విషయం. ఎస్పెషల్లీ మనకు తెలుసు డయాబెటిక్ కానీ, తర్వాత లివర్ సమస్యలు కానీ, లేదంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, మోకాళ్ళ సమస్య కానీ ఈ ఓవర్ వెయిట్, ఒబేసిటీ వల్లనే ఎక్కువ వచ్చేదన్నమాట. సో నార్మల్ వెయిట్లో మీ బిఎంఐని మీరు మెయింటైన్ చేసుకోగలిగితే 100% మీరు హెల్తీగా ఉంటారు. సో ఇది మాత్రం 100% సత్యం ఇది. సో అయితే నేను ఈ ఫస్ట్ వీడియోలో మీకు సింపుల్గా నేను ప్రారంభిస్తున్నా. ఇంకా మీకు అవసరమైతే మీరు కావాలని కోరుకుంటే కామెంట్ చేయండి, మనం ముందుకు వెళ్దాం. అంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్క డిసీజ్ మీద ఒక అంటే ఫుడ్కు సంబంధించినటువంటి న్యాచురల్గా ఆహార పదార్థాలతోనే, మన ఇంట్లో దొరికే ఆహార పదార్థాలతోనే మనం ఏ విధంగా మనము మన యొక్క శరీరాన్ని మనము హీల్ చేసుకోవాలి, తర్వాత వెయిట్ తగ్గాలి అనే విషయాలు మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. సో మనము ఆల్రెడీ mutual funds గురించి నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి చాలా వీడియోలు మనం చేసాము, చేస్తూనే ఉంటాము. దాంట్లో భాగంగా హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా. హెల్త్ is wealth అనమాట. ఇప్పుడు హెల్త్ బాగుంటేనే మనం డబ్బు సంపాదిస్తాం. కాబట్టి ఎంతోమందికి మన ఛానల్ ద్వారా అది ఉపయోగపడుతుందని మనము ఈ వీడియో చేయడం జరుగుతుంది. మెయిన్ మీరు వెయిట్ లాస్ కావాలనుకున్న వారు ఎవరైనా కానీ మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తే హెల్తీగా ఇప్పుడు నేను ఏదైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఎలాగ వెయిట్ మెయింటెనెన్స్ చేసుకుంటానో, నా ఫుడ్ని ఎట్లా డిజైన్ చేసుకుంటానో అదే మీకు చెప్తాను. అంటే ప్యూర్లీ ప్రొఫెషనల్గా, అంటే మీకు సైంటిఫికల్లీ మళ్ళీ ఈ వీడియోలో అది చాలా విషయాలు వస్తుంటాయి. అంటే మార్నింగ్ పొద్దున్న మీరు వెయిట్ లాస్ కావాలంటే కలోంజీ సీడ్స్, లేదంటే చియా సీడ్స్ అన్నో, లేదంటే ఏవేంటివి నిమ్మరసం తాగండి, తేనె తీసుకోండి. ఒక్కొక్క వీడియోలో ఒక కన్ఫ్యూజన్స్ అనమాట. సో ఈ కన్ఫ్యూజన్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడదాం. ఎందుకు అంటే ఈ మాట చెప్తున్నానంటే, నేను చదివినటువంటి ఏదైతే సబ్జెక్ట్ ఉందో it's completely certification and professional అనమాట. అలాగే WHO guide lines ఉంటాయి దాంట్లో. తర్వాత మనకు ICMR, తర్వాత మన భారతదేశంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అనేసి ఈ రెండు సంస్థలు కలిపి కూడా ఒక గైడ్లైన్స్ రిలీజ్ చేసాయి. మీకు PDF అనేది అవైలబిలిటీ ఉంటుంది ఆన్లైన్లో. సో ఏ ఫుడ్ తినాలి, ఏ ఏజ్ వాళ్ళు ఏ ఫుడ్ తినాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలని. సో ఇవన్నీ మనం స్టడీ చేసిన తర్వాత మీకు ఏది యోగ్యమైనది, అలాగా హెల్తీగా వెయిట్ లాస్ కావాలి అంటే మీరు ఎలాంటి అన్యాచురల్ పొడులు, అంటే ఇప్పుడు బయట సప్లిమెంట్స్ దొరుకుతాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు ఈ వెయిట్ లాస్ అనే ఒక డ్రామాతో, వెయిట్ లాస్ అనే ఒక డ్రామాని ముందు పెట్టుకొని చాలా ప్రొడక్ట్స్ని, సప్లిమెంట్స్ని సేల్ చేస్తున్నారు. నేను ఏ సప్లిమెంట్స్ని మీకు ప్రమోట్ చేయడం లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ పౌడర్లని నేను ప్రమోట్ చేయబోవడం లేదు. మన ఛానల్ తరపున కేవలం మీ ఇంట్లో దొరికే, మీ కుటుంబంలో, మీ ఇంట్లో, మీ ఇంటి చుట్టుపక్కల సరుకుల షాప్స్, జనరల్ స్టోర్స్, సూపర్ మార్కెట్లో దొరికే మీకు ఆహార పదార్థాలు ఏదైతే ఉన్నాయో మీ కిచెన్లో మీరు చేసుకునే ఆహార పదార్థాలతోనే సింపుల్గా, హెల్తీగా, ఎలాంటి సమస్యలు లేకుండా చక్కగా మంచిగా మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మీకు ప్రోటీన్ పౌడర్లు, ప్రోటీన్ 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 అని డ్రామా జరుగుతుంది కదా, ప్రోటీన్ లాస్ ప్రోటీన్ లాస్ అని. ఓకే, ప్రోటీన్ అనేది చాలా అవసరం మనిషికి. ప్రతిరోజు మనకి అట్లీస్ట్ కేజీకి మినిమం 1 నుంచి 1.5 గ్రామ్స్ మనము తీసుకోవాలి మన వెయిట్లో, బాడీ వెయిట్లో. సో ప్రోటీన్ డెఫిషియన్సీగా మనం మన భారతదేశంలో 70% ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది ప్రజలకి. సో చాలామందికి అది తెలియదు. దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో మీ యొక్క ఆసక్తిని బట్టి నేను దీని మీద కూడా ఎక్కువ వీడియోస్ చేయాలనుకుంటాను. ఎందుకంటే ఇంతవరకు నేను అంటే మ్యూచువల్ ఫండ్స్ తర్వాత ఇవన్నీ చేస్తూనే ఉంటాను. సో హెల్త్ వీడియోస్ కూడా చేద్దాం, చాలామందికి ఉపయోగపడుతుంది కదా. సో అది కూడా మంచి సబ్జెక్టే కదా. సో నాకు తెలిసినటువంటి విషయాలు మీకు చెప్పడంలో నాకు కూడా ఆనందం, మీకు కూడా ఆనందం అది. సో ఈ ప్రోటీన్ అనేది బయట పౌడర్లు దొరుకుతున్నాయి. జస్ట్ 250 గ్రామ్స్ ప్రోటీన్ పౌడర్ మీకు నియర్లీ 700-800, 1000 రూపాయలు, 1500, 2000, 3000 కూడా ఉన్నాయి కాస్ట్ బట్టి. వే ప్రోటీన్ అని, ప్రోటీన్ అని అసలు అవన్నీ మనం ఇంట్లో మీరు ఆ బయట ఒక 200 గ్రామ్స్ 300 గ్రామ్స్కు పెట్టే ఖర్చులోనే మీ ఇంటిల్లి పాది అందరూ ప్రోటీన్, మంచి ప్రోటీన్, హెల్తీ ప్రోటీన్ ఎలాగ పొందుకోగలుగుతారో కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒక్కొక్కటి చెప్తాను. ఇది ఈరోజు ఇంట్రడక్షన్గా మీకు ఒక అవగాహన కలిగించడం కోసమే. మీరు వెయిట్ లాస్ కావాలి హెల్తీగా, ఎలాంటి ప్రోడక్ట్స్ వాడకుండా, నేను ఎంతోమంది నా క్లయింట్స్కి ఆన్లైన్ ఆఫ్లైన్ నాకు అందుబాటులో ఉన్నటువంటి క్లయింట్స్కి అందరికీ నేను డైట్స్ చేస్తూనే ఉంటాను. ప్రతిరోజు నేను చేసే పని అదే అనమాట. సలహాలు చెప్పడము, డైట్స్ ఇవ్వడము, వాళ్ళకి అవేర్నెస్ కలిగించడము. బయట ఈ junk foods, junk packed foods, తర్వాత బేకరీ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ నుంచి ప్రజల్ని విముక్తి కలిగించి సహజ సిద్ధమైనటువంటి మన ఇంట్లో దొరికే మన ఆహార పదార్థాలతోనే మనము ఆరోగ్యంగా ఉంటూ హెల్తీగా వెయిట్ లాస్ అవుతూ మనము డయాబెటిక్ కానీ బీపీ, షుగర్ తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేసుకుంటూ, ఒకవేళ వచ్చింటే ఆల్రెడీ వ్యాధులు ఎలాంటివి వచ్చింటే దాటిని తగ్గించుకోవడానికి, రాకపోతే రాకుండా చూసుకోవడానికి. సో రాలేదనుకోండి మీరు అదృష్టవంతులే, మీరు చేయాల్సిన పని రాకోకుండా చూసుకోవడం అనమాట. సో ఇది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనము ముందు ముందు ఇవన్నీ మాట్లాడుకుందాం. సో మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ నెక్స్ట్ నా వీడియో ఏంటంటే సింపుల్గా వెయిట్ లాస్ అయ్యే దాని మీద ఒక వీడియో చేయబోతున్నా. ఎంత సింపుల్గా ఉంటుందంటే అసలు మీరు ఆ వీడియో చూస్తే ఇంతవరకు ఏ ఛానల్లో, ఏ యూట్యూబ్లో కూడా మీరు మన యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడ కూడా మీరు చూసింటారు, అరే అన్నీ తింటూనే ఎంత హెల్తీగా వెయిట్ లాస్ కావచ్చు అని ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఆ వీడియో వెంటనే సెకండ్ వీడియో నేను దాన్నే రిలీజ్ చేస్తాను హెల్త్కి సంబంధించి. సో ఇంకా మీరు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇంకా ఏదైనా చేయాలనుకుంటే నా మొబైల్ నెంబరు ఆల్రెడీ ప్రతి వీడియో ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి. మీరు playlist లో వెళ్ళి నా వీడియోస్ చూస్తే మ్యూచువల్ ఫండ్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. దాంట్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చు. సో మీకు ఎవరికైనా హెల్తీ weight loss డైట్స్ కావాలంటే స్పెసిఫిక్గా క్యాలరీస్తో సహా క్యాలిక్యులేట్ చేసి మనము డైట్ డిజైన్ చేసి కూడా ఇస్తామన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.